గత ఐదు సంవత్సరాల కాలంలో సభ్య సమాజం తలదించుకునే విధంగా మాట్లాడినటువంటి మాటలు, బూతులు, జుగుప్సాకరమైనటువంటి ఆ మాటలు వినడానికి కూడా ఒక రకమైనటువంటి రక్తం మరిగిపోతుండేది. అంటే నాయకుల్ని రాజకీయంగా ఎదుర్కోవడం వేరు, తిట్టడం వేరు. ఆ తిట్లు కూడా శృతి మించి ఇష్టం వచ్చినట్లుగా, అంటే నాయకుల యొక్క మహిళలు కూడా అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతూ, అనేక రకాలుగా బూతులు మాట్లాడుతూ, వాళ్ళ ఫోటోలు మార్ఫింగ్ చేస్తూ, రకరకాలుగా అంటే ఎన్ని విధాలుగా చిత్రహింసలు పెట్టాలో అన్ని విధాలుగా మానసికంగా కూడా చిత్రహింసలు పెట్టినటువంటి పరిస్థితి గత ఐదు సంవత్సరాల కాలంలో కనిపించింది మనకి. అయితే దీని వెనక పెద్ద కుట్రే ఉంది. అవినాష్ రెడ్డి, అవినాష్ రెడ్డి పిఏ, ఆ పిఏ చెబితే ఇప్పుడేమొచ్చేసి భారతీరెడ్డి పిఏ వర్రా రవీంద్రారెడ్డి చేసినటువంటి ఆ వ్యాఖ్యలు, ఆ పోస్టులు చూస్తుంటే జుగుప్సాకరంగా ఉంటుంది. అయితే దీని వెనకాల అవినాష్ రెడ్డి పిఏతో పాటు అవినాష్ రెడ్డి కూడా ఉన్నాడని చెప్తున్నారు. సామాజిక మాధ్యమాల్లో అసభ్యకర పోస్టుల వెనుక కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి పాత్ర ఉన్నట్లు కర్నూలు రేంజ్ డీఐజీ కోయ ప్రవీణ్ వెల్లడించారు. ఎంపీ పిఏ బండి రాఘవరెడ్డి ద్వారా సమాచారం అందుకొని తాను ఆ పోస్టులు పెట్టానని వైకాపా సామాజిక మాధ్యమ కార్యకర్త అలాగే వైఎస్ భారతి పిఏ వర్రా రవీంద్రారెడ్డి వాంగ్మూలంలో చెప్పారని వివరించారు. రాజకీయ ప్రత్యర్థుల మీద పోస్టులు పెట్టడంపై అవినాష్ రెడ్డి చెబితే రాఘవరెడ్డి డైరీలో రాసుకోవడం స్వయంగా చూశానని చెప్పినట్లు వివరించారు. ఎంపీ ఇచ్చే కంటెంట్ను రాఘవరెడ్డి తనకు సూచించగా ఆ మేరకు తాను జగన్ తల్లి విజయమ్మ, చెల్లి షర్మిల, మాజీ మంత్రి వివేక కుమార్తె సునీతపై అసభ్యకర పోస్టులు పెట్టినట్లు తెలిపారన్నారు. ఈ కేసులో అరెస్టైన రవీంద్రారెడ్డితో పాటు అతడు పారిపోవడానికి సహకరించిన సుబ్బారెడ్డి, ఉదయలను పోలీసులు సోమవారం కడపలో మీడియా ఎదుటైతే ప్రవేశపెట్టారు. ఈ నిందితులు దాదాపు నలభై యూట్యూబ్ ఛానల్ నడుపుతుండగా వాటిలోనూ అసభ్య వ్యాఖ్యలు చేస్తున్నారు. వీటిని జిల్లా స్థాయిలో వైకాపా మాధ్యమ కన్వీనర్లకు అందజేసి సామాజిక మాధ్యమాల్లో పెట్టించేవారు. ఇది పరిస్థితి గత ఐదు సంవత్సరాలుగా. అంటే శృతి మించడం వేరు, ఇది శృతి మించడం కాదు. ఒక అనిల్ బోరుగడ్డ కావచ్చు, వర్ర కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఇంకొకటి కావచ్చు. ఆ బూతులేంటి? అది కాకుండా మహిళల్ని తీసుకొచ్చి తిడతారా? ఇది ఎక్కడ విడ్డూరం? ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి కావచ్చు, భారతి కావచ్చు, వీటిని అణచకపోవడం వల్ల కూడా వాళ్ళకి తీవ్రమైనటువంటి నష్టం జరిగిందని చెప్పవచ్చు.